హాయ్ ఫ్రెండ్స్, ఈ Mobikiwik ZipPayLater ఉంది కదా, అందులో నుంచి చాలామంది Pay Rent చేసుకొని అమౌంట్ అనేది తీసుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి అకౌంట్లో క్రెడిట్ అవ్వదు. నెక్స్ట్ కొంతమందికి అమౌంట్ విత్డ్రా చేయాలన్న ఆప్షన్ అనేది రాదనమాట. అలాంటి వాళ్ళకి నేను కొన్ని టిప్స్ చెప్తాను, కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. వీడియో చివరి దాకా చూడండి. మీరు ఫస్ట్ మీరు Pay Rent చేసేటప్పుడు మీరు డేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. 1వ తేదీ నుంచి 4వ తేదీ లోపల మీరు ఏ డేటో ఒక డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఈరోజు మీరు 1వ తేదీ Pay Rent చేస్తున్నారు అనుకోండి వాలెట్ నుంచి, నెక్స్ట్ మీరు 1వ తేదీ చేయగలుగుతారనమాట. దానికి ముందు మీరు అమౌంట్ పే చేసి మళ్ళీ మనం తీసుకుంటాం Pay Rent చేసి అని అనుకున్నారని మాత్రం అమౌంట్ అనేది తీయలేరనమాట. ఎందుకంటే 1 మంత్ టైం అనేది ఉంటుందన్నమాట Pay Rent కూడా. మీరు ఎప్పుడన్నా ఒకసారి చూడండి. మీరు ఇది నా ఎక్స్పీరియన్స్ మీకు బేస్ చేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఆ విధంగా ముందే పే చేసి అమౌంట్ తీసుకుందామని చేస్తే అమౌంట్ అనేది రావడం లేదు. అలాంటి ప్రాబ్లం నేను చాలా ఫేస్ చేసినాను అనమాట. అవన్నీ చూసి మీకు నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తా ఉన్నాను. అందువల్ల మీరు ఏదో ఒక డేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు 1వ తేదీ Pay Rent ఈ మంత్ చేసి నెక్స్ట్ మళ్ళీ 1వ తేదీ ఎత్తాలంటే అంతవరకు ముందే ఎత్తాలంటే మీకు కుదరదు అనమాట. అందువల్ల మీరు డేట్ అనేది ఫిక్స్ చేసుకోండి. ఒక 2వ తేదీ 3వ తేదీ అలా తీసుకునే విధంగా ఫిక్స్ చేసినారంటే 2వ తేదీ తీసుకుంటే మీకు 3, 4 2 రోజుల్లో ఒకవేళ లేట్ అయినా ఒక రోజులో మీకు క్రెడిట్ అయిపోతుంది అకౌంట్లో. అప్పుడు అమౌంట్ తీసి మీరు ఈఎంఐ పే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అదేవిధంగా Pay Rent చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే మీరు మొబైల్ నెంబర్తో చేస్తూ ఉంటారు. ఎవరికైనా MobileNumber ఎవరిదైనా ఫ్రెండ్స్తో లేకపోతే ఫ్యామిలీ నెంబర్ది ఇచ్చినామంటే అకౌంట్ లింక్ అయిన నెంబర్ ఇచ్చినామంటే ఓకే అవుతుందన్నమాట. అక్కడ నుంచి మనం సెండ్ చేస్తాము. అప్పుడు వాళ్ళ అకౌంట్కి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది కదా. అలా నంబర్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి. మీరు ఒక నంబర్ మిస్ అయినా కూడా మీ అమౌంట్ అనేది వేరే వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందన్నమాట. అందువల్ల జాగ్రత్తగా Pay Rent అనేది చేయాలి. తెలియని వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకొని చేయండి. ఎందుకంటే మీరు ఏదో ఒక నంబరు మిస్ అయ్యి పే చేస్తున్నారంటే మళ్ళీ ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ పే లెటర్ నుంచి అమౌంట్ తీసుకుంటారు కదా, అప్పుడు మీరు 1వ తేదీ లోపల అమౌంట్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. ఒక 10,000 మీరు Pay Rent చేసుకున్నారనుకోండి, ఆ 10,000 అనేది ఎలాగైనా రెడీ చేసి పెట్టుకోవాలా. పెట్టుకొని మీరు 2వ తేదీ కరెక్ట్గా 2వ తేదీ 1వ తేదీ కూడా మీరు బిల్ జనరేట్ అవుతానే పే చేసి మళ్ళీ నెక్స్ట్ డే మీరు అక్కడ నుంచి మళ్ళీ Pay Rent చేసి విత్డ్రా అనేది చేసుకోవాలన్నమాట. ఆ విధంగా రొటేషన్ అనేది చేసుకోండి. కొంతవరకు మీకు అమౌంట్ వచ్చి ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యే వరకు ఇలా రొటేషన్ చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలియని వాళ్ళకి ఇవన్నీ తెలియకుండా ఉంటారు. ఇవన్నీ చేస్తేనే మీరు ఈఎంఐ కొంతవరకు కట్టుకొని బయట వచ్చేయగలుగుతారు. లేకపోతే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఈఎంఐ పే చేయాలి, నెక్స్ట్ ఇది పే చేసుకుంటా చాలా ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. అందువల్ల 1 మంత్ కొంత అమౌంట్ అనేది పెట్టుకున్నారంటే అందులో నుంచే మీరు రొటేషన్ చేసుకుంటా ఉండొచ్చు అనమాట.
అదేవిధంగా మీరు బయట వాళ్ళు కాకుండా మీరు ఇంట్లో వాళ్ళే ఎవరో ఒకరు ఫోన్పే, గూగుల్ పే యూజ్ చేస్తూ ఉన్నారు కదా, అలాంటి వాళ్ళది యూపీఐ ఐడి ఉంటుంది కదా, ఆ ఐడి నుంచి కూడా మీరు ఫోన్ నెంబర్ కాకుండా యూపీఐ ఐడి కూడా Pay Rent చేస్తున్నారంటే ఇంకా మీకు ఈజీగా ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను మోస్ట్లీ అలాగే చేస్తూ ఉన్నాను, అందువల్ల మీకు చెప్తా ఉన్నాను. తెలియని వాళ్ళైతే మీరు నా ఫోన్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు వాళ్ళు 48 అవర్స్ అనేది టైం అనేది ఇచ్చేస్తారు. ఒక్కొక్కసారి మీకు పే చేస్తానే మీకు అప్పుడే క్రెడిట్ అయిపోతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది అనమాట. దానికి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు క్రెడిట్ అవ్వలేదంటే ఆ అమౌంట్ అనేది మళ్ళీ మీ మోబీ పే లేటర్ వాలెట్లోకి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ కావాలంటే మనం మళ్ళీ విత్డ్రా చేసుకోవచ్చు, అంతేగాని ఏం ప్రాబ్లం అనేది ఏమవదు. మీరు మళ్ళీ వాళ్ళకి అమౌంట్ రాలేదని మీరు బిల్ పే చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎలాగైనా రిటర్న్ అనేది వస్తుంది. కానీ నంబర్ మాత్రం మీరు తప్పకుండా చూసుకొని నిదానంగా చేయండి తెలియని వాళ్ళు. ఎందుకంటే తెలియని వాళ్ళు డబ్బులు తీసుకోవాలన్న అవసరంలో ఏదో ఒకటి నంబర్ అనేది క్లిక్ చేస్తారనమాట. అలా ఎప్పుడు చేయొద్దండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను చూస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నాకు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే నేను చూసి మళ్ళీ మీకు రిప్లై అంటే కొంత లేట్ అవుతూ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఈజీగా నేను కనెక్ట్ అయ్యేదానికి బాగుంటుంది. Okay friends, bye.